Welcome to Dream House Associates అండి. ఈరోజు మన ఈ వీడియోలో అండి విజయవాడ సిటీకి దగ్గరలో అండి మనకి నున్న లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి నున్నలోని రామాలయం స్ట్రీట్లో అయితే వస్తుందన్నమాట. ఇది ఒక ఓల్డ్ హౌస్ అండి, అంటే మనకి పెంకుటిల్లు వస్తుంది. ఇది వచ్చేసి మనకి నాలుగు వందల డెబ్బై గజాలు అయితే ఉంది ఈ పెంకుటిల్లు. ఈస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు కూడా చూడొచ్చు, రోడ్డుకు పక్కనే ఉంటుంది అన్నమాట హౌస్ వచ్చేసి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి. బ్యాంక్ ఆప్షన్లో అరవై తొమ్మిది లక్షలకైతే వస్తుందండి, సిక్స్టీ నైన్ ల్యాక్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నున్న సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై ఏడో తారీఖు లాస్ట్ డేట్ అండి, సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై తొమ్మిదిన అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. నాలుగు వందల డెబ్బై గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి, అరవై తొమ్మిది లక్షలు. నున్న సెంటర్కి చాలా దగ్గరికి వస్తుంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. పెంకుటిల్లు అయితే తీసేసి మంచి బిల్డింగ్ కట్టుకుంటే కనుక సూపర్గా ఉంటుందండి. మెయిన్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాని ఫాలో చేయండి. Thanks for watching.